ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి కొంతవరకు సమస్యలు పరిష్కరించమని చెప్పేసి మంత్రి గారిని అయితే కలవడం జరిగిందనమాట. జీపీఓల రాత పరీక్షకు వీఆర్ఓ వీఆర్ఏలకు మరో అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. గ్రామ పాలనా అధికారుల ఎంపికకు పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలకు మరో అవకాశం కల్పించనున్నట్లు మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు. సచివాలయంలో రెవెన్యూ సంఘాలతో ఆయన సుదీర్ఘంగా చర్చించారు. ట్రెసా రాష్ట్ర అధ్యక్షుడు రవీందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి కె గౌతమ్ కుమార్, డిప్యూటీ కలెక్టర్ సంఘం అధ్యక్షుడు లచ్చిరెడ్డి, ప్రధాన కార్యదర్శి రామకృష్ణ తదితరులు సంఘ నాయకులు కూడా హాజరై పలు సూచనలు అయితే చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇటీవల నిర్వహించిన పరీక్షల్లో 3454 మంది జీపీఓలుగా అర్హత సాధించారు. రెవెన్యూ సంఘాల విజ్ఞప్తి మేరకు వీఆర్ఓ వీఆర్ఏలకు మరో అవకాశం కల్పించి రాత పరీక్ష నిర్వహించాలని నిర్ణయించారు. అవసరమైతే వీఆర్ఏల నుంచి జూనియర్ అసిస్టెంట్లు క్రమబద్ధీకరణ నుంచి వారిని జీపీఓ పోస్టుల వైపు అయితే మళ్లించడాన్ని అయితే పరిశీలిస్తామని చెప్పేసి పేర్కొన్నారు. శాఖలో పదోన్నతులు, ఇతర శాఖలపై సంఘాల నాయకులు కూడా మంత్రికి అయితే వినతి పత్రం అందించారన్నమాట. చూశారు కదా, ఈ విధంగా అయితేనే ఉద్యోగ సంఘాలు అయితే ఈ విధంగా కలవడం అయితే జరిగిందనమాట మంత్రి గారిని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.